ఏంటంటే ఒకరు
మా నాని ఏదో కొత్త టాపిక్తో వచ్చాడు ఇప్పుడు, చూడండి. ఉమ్, చెప్పు.
ఏంటంటే ఒక ఊర్లో ఒక బేబీ ఉంది.
ఉమ్, ఉమ్. ఒక బేబీ ఉంది. ఆ.
ఉండిన తర్వాత మా ఇంటికి వచ్చింది.
ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత
ఉమ్, ఒక బేబీ వచ్చిందంట. ఏ బేబీ చూ అడగండి తర్వాత. ఉమ్,
మీరందరికీ ఏంటంటే ఒక్క రోజులో ఒక బేబీ ఇంట్లోంచి పారిపోయింది, మళ్ళీ వచ్చింది, పారిపోయింది, మళ్ళీ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా?
వచ్చిన తర్వాత అప్పుడు ఏంటంటే తర్వాత బూచి అప్పుడు మనల్ని కలిసింది.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు ఫైజ్ అంటే ఇట్లా అయిపోయినాయి.
అవునా?
అయిన తర్వాత కళ్ళలో పొడిసేవు నువ్వు.
ఉహుం. నానిని కొట్టేద్దాం అయితే. నానికి బేబీ girls అన్నా, girls అన్నా, ఉమెన్స్ అన్నా, ఓల్డ్ ఏజ్ అన్నా, ఉమెన్స్ అన్నా, లేడీస్ అన్నా అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకో అడగండి ఒకసారి. నీకు girls అంటే ఎందుకు ఇష్టం ఉండదు? లేడీస్ అంటే ఎందుకు ఇష్టం ఉండదు?
లేడీసు
girls ఎందుకు ఇష్టం ఉండదు నీకు?
ఏంటంటే కొడత కొడుతున్నాయి.
గర్ల్స్ కొడతారంట చూడండి, అందుకే ఇష్టం లేదంట. అవునా? ఉమెన్స్ కొడతారా? ఉమెన్స్, లేడీస్, girls కొడతారా? నిన్ను ఎవరు కొట్టారు? నిన్ను ఎవరు కొట్టారు?
గర్ల్,
గోల్ కుట్టిందా?
చిన్న బేబీ.
చిన్న బేబీ కొట్టిందా? ఆహా. స్కూల్లో మిస్ కూడా కొడుతుంది. అందుకే అసలు girls అంటేనే ఇష్టం ఉండదంట, ఉమెన్స్ అంటేనే ఇష్టం ఉండదంట. చూడండి వాళ్ళకి. ఉమెన్స్ అంటే అసలు ఇష్టం ఉండదు కదా నీకు? లేడీస్ అంటే అసలు ఇష్టం ఉండదు కదా? నువ్వు మరి అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా, అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా?
అప్పుడు
అబ్బాయిని పెళ్లి చేసుకుంటాడంట చూడండి. ఎవరైనా అబ్బాయిని పెళ్లి చేసుకుంటారా?
పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి, చేసుకోవచ్చండి.
<laughs>